వందల ముప్పై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు రాజకీయాల్లో ఉన్నాడు. మొట్టమొదటిసారిగా కేంద్రంలో మంత్రి అయ్యాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, రక్షణ మంత్రి అయ్యాడు. అనేక పదవులు చేపట్టి పదవులకు న్యాయం చేసిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ముప్పై ఏళ్ళు కేంద్రంలో మంత్రిగా ఉన్నాడు. దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు, ముప్పై ఆరు నుంచి ఎనభై ఆరు వరకు యాభై సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. ఇది అరుదైన అనుభవం. ఒక వ్యక్తికి ప్రత్యేకమైన లక్షణాలుంటే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈరోజే నేను హాస్టల్కి వెళ్ళాను, పిల్లల్ని చూశాను. తొంభై ఎనిమిది పర్సెంట్ ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలే ఉన్నారు, ఎస్సీ పిల్లలే ఉన్నారు. ఆ పిల్లలు చూస్తే నాకు అనిపించింది, మట్టిలో మాణిక్యాలు ఆ పిల్లలు. వాళ్ళ చదివిస్తే ప్రపంచాన్ని శాసించే శక్తి ఉంది. వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయ్యాను, నాకు చాలా ఆనందం కలిగింది. ఈ విధంగా ఈ రోజుట్లో అందరికంటే మిన్నగా ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళకు డబ్బులు లేదు. కానీ ఆలోచనలో మాత్రం ఎవరికంటే ఆ పిల్లలు తక్కువ కాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అవసరమైతే వాళ్ళ బాగా చదివించాలని, అందరి పిల్లల్ని ఒక పద్ధతి ప్రకారం రెసిడెన్షియల్ స్కూల్స్లోనే నాణ్యమైన విద్య ఇవ్వాలని దానికి కూడా ఆలోచిస్తున్నాం. అనేక కార్యక్రమాలు ఎస్సీల కోసం చేశాం. ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రారంభించింది ఆ స్కూల్స్ అన్నీ. తొంభై ఏడులో స్టడీ సెంటర్లు పెట్టాం. తొంభై ఎనిమిది సివిల్ గ్రూప్స్కి అయితే పోటీ పడడానికి ఎస్సీ విద్యార్థులకు ప్రత్యేకమైన శిక్షణా కార్యక్రమాలు పెట్టాం. ఈరోజు నేను ఒకటే ఆలోచించాను, ముందు గ్రామం కంటే ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేయాలని, ఇండ్లు కట్టాలని, తద్వారా ఎస్సీల్లో కూడా ఒక ఆలోచన విధానం మారుతుంది, రెండోది ఎస్సీల్లో కూడా ఒక నమ్మకం వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేశాం. రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఇప్పుడు సోలార్ కానీ ఇవన్నీ పెట్టి ఈరోజు మీరు చూస్తే దాని పేరు కూడా బాబు జగ్జీవన్ రామ్ జ్యోతి కింద రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే ఈరోజు దగ్గర దగ్గర అందరి పిల్లల్ని చదివించాలని రిజర్వేషన్లు పదహైదు నుంచి పదహైదు పద్నాలుగు నుంచి పదహైదు పర్సెంట్కి పెంచాం. ఇంకో పక్క ప్రమోషన్లో రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బాలయోగిని లోకసభ స్పీకర్గా, ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్గా ఎంపిక చేశాం. నారాయణన్ని దేశ అధ్యక్షుడిగా ఎంపిక చేయడంలో కీలకమైన పాత్ర పోషించాం. జగ్జీవన్ రామ్ గారికి జగ్జీవన్ రామ్ గారికి సారీ అంబేద్కర్ గారికి భారతరత్న వచ్చినది మన నాయకుడు ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉండి అవార్డు చేసే పరిస్థితికి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంబేద్కర్ చిత్రపటాన్ని ఇప్పుడుండే ఎన్డీఏ గవర్నమెంటే పార్లమెంట్లో పెట్టే పరిస్థితికి వచ్చింది వాజ్పేయి గారి నాయకత్వంలో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏదైతే జగ్జీవన్ రామ్ విగ్రహం మొట్టమొదటిసారిగా దేశంలో హైదరాబాద్లో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో. ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో ముందుకు పోయాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎస్సీలకు ఇన్నోవా కార్లు ఇచ్చాం. ఎస్సీ పిల్లల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని ముందుకు పోయాం. భూమి కొనుగోలు చేశాం. చాలా వరకు ఇలాంటి కార్యక్రమాలు చేసి మనం ముందుకు పోతే మనం ఇచ్చిన కార్యక్రమాలు ఇరవై ఏడు కార్యక్రమాలు రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు నూట తొంభై రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. లక్షా పద్దెనిమిది వేల మంది ఉన్నారు. రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మీరు చూసే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఒక లక్ష మంది ఉంటారు. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఒక రోజున నూటికి నూరు శాతం ఎస్సీ పిల్లల్ని, బీసీ పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టి చదివించి వాళ్ళ పైకి తెచ్చిన రోజున నాకంటే ఎక్కువ ఆనందపడే వాళ్ళు ఉండరని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ చేస్తాం. వాళ్ళందరినీ ఐఐటి పంపించాలని, జేఈ చేయాలని ఇలాంటి కార్యక్రమాలకు ప్రత్యేకమైనటువంటి ఇది ఇచ్చాం. ఈరోజు ఉచిత విద్యుత్తు పదహారు లక్షల నలభై నాలుగు వేల కుటుంబాలకు ఇస్తున్నాం. ఈ సంవత్సరం ఇరవై లక్షల ఎస్సీ కుటుంబాలకి రూఫ్ టాప్ సోలార్ పెట్టాలని ఆదేశాలు ఇచ్చి ముందుకు పోతున్నాం. ఎన్టీఆర్ భరోసాలో పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల మందికి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇస్తున్నాం. ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలు రుణాలు ఇప్పించి వాళ్ళని బాగు చేయడం కోసం ముందుకు పోతున్నాం. ఇంకో పక్క ఒక లక్ష యాభై ఆరు వేల కుటుంబాలకి హౌసింగ్లో మేలు జరిగేట్టుగా అదనంగా యాభై వేలు ఇస్తున్నాం.
ఇంకొక పక్కన పిఎంఏజీవై కింద ప్రధాన మంత్రి ఆదర్శ గ్రామ యోజన కింద నలభై శాతం కంటే జనాభా ఉన్న గ్రామాలన్నీ అరవై రెండు కోట్లతో ప్రత్యేకమైన వసతులు కల్పించడానికి ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఎస్సీస్లో నైపుణ్య శిక్షణ ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేసే ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను. నేను ఈరోజు వచ్చినప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఏం చేయబోతున్నానో చాలా స్పష్టంగా చెప్పాను. అదే సమయంలో నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి. అదే సమయంలో మీలో కూడా ఆలోచన విధానం మారాలి. తప్పు చేసిన వాళ్ళని తప్పు అనే పరిస్థితి రావాలి, మంచి చేసిన వాళ్ళకు మద్దతు ఇచ్చే పరిస్థితి రావాలి. అప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి. నేను ఆ రోజు సూపర్ సిక్స్ చెప్పాను, అవన్నీ అమలు చేస్తాం. ఇంకో పక్క మెరుగైన జీవన ప్రమాణాల కోసం సుపరిపాలనకు నాంది పలుకుతా అన్నాం. అది కూడా చూశారు మీరు. మొన్నటి వరకు మీ గ్రామానికి రోడ్లు ఎట్టున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంతలు పడిన రోడ్లని బాగు చేసిన పార్టీ ఎన్డీఏ పార్టీ, బాగు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గ్రామాల్లో పల్లె పండుగ కింద అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ప్రారంభమైనాయి. దీన్ని కూడా మళ్ళీ ముందుకు తీసుకుపోతున్నాం. స్కూల్స్ కూడా మెగా పేరెంట్స్ డే కింద పెట్టి బ్రహ్మాండంగా పిల్లలకు నాణ్యమైన స్కూల్స్ ఇప్పించే పరిస్థితిలో వస్తున్నాం, విద్య ఇప్పిస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు నందిగామలో ఇప్పుడే సౌమ్య గారు కొన్ని డిమాండ్లు పెట్టారు. ఏదైతే వడ్డా వడ్డాద్రి వేదాద్రి వేదాద్రి కంచెల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, నేను లిఫ్ట్ ఇరిగేషన్